ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని ప్రాంతం అమరావతిలో పేదలకు పింఛన్లకు నిధులను విడుదల చేసింది. రాజధాని ప్రాంతంలో భూమి లేని పేదలకు ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు ప్రభుత్వం తాజాగా పింఛన్లకు సంబంధించి పదమూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు విడుదల చేసింది. అమరావతిలో పేదలకు సంబంధించిన పింఛన్ల పథకానికి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కోసం నిధులు విడుదల కోసం సిఆర్డీఏ ప్రాతిపాదికలను పంపింది. ఈ మేరకు ప్రభుత్వం ఆమోదం తెలిపి డబ్బుల్ని విడుదల చేసింది. వీటిని లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయనున్నారు. దీనిపై పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంది. Amaravati పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూమి లేని పేదలకు ప్రభుత్వం పింఛన్ ఇస్తోంది. గత ప్రభుత్వ హయాంలో పింఛన్ల పంపిణీ సజావుగా జరగలేదనే విమర్శలు ఉన్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పింఛన్ అంశాన్ని ప్రస్తావించారు. అమరావతిలో బడుగు బలహీన వర్గాల పేదలకు, అసంఘటిత కార్మికులకు నిలిపివేసిన పింఛన్లను తిరిగి మంజూరు చేయాలని కోరారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నాటి tdp ప్రభుత్వం రాజధాని ప్రాంతంలో పేదలకు రెండు వేల ఐదు వందల పింఛన్ మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఆ తరువాత దానికి ఐదు వేలకు పెంచారని, కానీ గత ప్రభుత్వం చాలామంది పేదలకు పింఛన్లు నిలిపివేసిందన్నారు. వీటిని వెంటనే పునరుద్ధరించాలని కోరారు. Amaravati ప్రాంతంలో గతంలో మొత్తం పంతొమ్మిది వేల నూట పది మంది ఈ పింఛన్ అందుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వం హయాంలో నెలల తరబడి బకాయిలు పెట్టారనే విమర్శలు ఉన్నాయి. పింఛన్లు మాత్రమే కాదు, అమరావతిలో భూములు ఇచ్చిన రైతులకు గత ప్రభుత్వం సరిగా కౌలు చెల్లించలేదనే విమర్శలు వచ్చాయి. దీంతో రైతులు హైకోర్టును ఆశ్రయించారు. తమకు కౌలు డబ్బులు వచ్చేలా చూడాలని కోరారు. ఈ పిటిషన్పై విచారణ కొనసాగగా ప్రభుత్వం ఆ తర్వాత కొంతమంది డబ్బుల్ని విడుదల చేసింది. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో Amaravati ప్రాంతంలో రైతులకు కౌలు డబ్బులతో పాటుగా పింఛన్ డబ్బుల్ని కూడా విడుదల చేస్తున్నారు.